ఇప్పుడే అందిన తాజా వార్త raj tarun lavanya case గురించి అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు మాల్వి మల్హోత్రా మా ఇంట్లో నుంచి బంగారం తీసేసుకుంది, అలాగే రాజ్ తరుణ్ని కూడా తీసేసుకుంది అని చెప్పేసి lavanya గారు మాట్లాడడం జరిగింది. అసలు ఏం జరిగిందో ఒకసారి కనుక్కుందాం లైవ్లో.
హలో!
lavanya గారు నమస్తే అండి.
నమస్తే అండి. చెప్పండి.
ఇప్పుడే న్యూస్ చూసాను. అసలు ఏం జరిగిందండి బంగారం తీసేసుకున్నారు అని?
అవునండి. సో, నేను ప్రిజన్‌కెళ్ళేటప్పుడు నా దగ్గర ఏదైతే గోల్డ్ ఉందో అండ్ ఇంట్లో ఉన్న గోల్డ్ గూడా ఆహ్, లాకర్‌లోనే ఉండింది. ఆహ్, లాకర్ కీస్ raj tarun దగ్గరే ఉన్నాయి.
హ్మ్.
ఆహ్, మొన్న ముంబైలో నాకిచ్చాడు కీస్ రాజు.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇంటికొచ్చి చూసాను నేను. నిన్న సాయంత్రం ఒక five o'clock, six o'clock ఆ టైంకి చూస్తే గోల్డ్ లేదండి. ఓన్లీ బాక్సెస్ మాత్రమే ఉన్నాయి.
హ్మ్. ఎంత గోల్డ్ ఉండిందండి అందులో?
ఆహ్, ట్వెల్వ్ లాక్స్ అండి.
Okay. Twelve lakhs gold. హ్మ్.
అవునండి. చూస్తే గోల్డ్ లేదు. సరే అని కంప్లెయింట్ ఇవ్వడానికొచ్చాను. కంప్లెయింట్ ఇచ్చానండి. మాల్వి మల్హోత్రా వచ్చింది మా ఇంటికి. త్రీ, ఫోర్ డేస్ ఉందామె.
హ్మ్.
ఆహ్, రాజు ఇల్లు ఖాళీ చేస్తున్న టైంకి. ఆహ్, మరి ఆమ్ రాజు ప్రమేయం లేకుండా అయితే జరిగుండదు ఖచ్చితంగా. ఎందుకంటే ఆహ్, combination ఆహ్, పాస్‌వర్డ్ అండ్ కాంబినేషన్ కీ అంతా కూడా రాజ్ తరుణ్ దగ్గరే ఉంది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా రాజ్ తరుణ్‌కి తెలిసే జరిగుంటది. అండ్ నా పుస్తెల తాడు తీసుకుందండి. పుస్తెల తాడు తీసుకోవాల్సిన అవసరం ఏం ఏమొచ్చిందో మరి నాకు అర్థం కాలేదు.
హుహు. ఓకే.
అవునండి.
సో, ఇప్పుడు కావాలని చేసారు ఇది అని చెప్పేసి అనుకుంటున్నారా మీరు?
కావాలనే చేశారండి. కావాలనే చేశారు.
హుహు. ఓకే.
కావాలనే చేశారు. నా పుస్తెల తాడు తీసుకొని ఎళ్ళిపోయింది. నాకు నా ఒక ఇప్పుడు ఆడదానికి నాకు నేను ఇన్ని రోజులు బయటికి రాలేదండి.
హ్మ్. హ్మ్.
బయటకొచ్చి నేనేం చెప్పలేదు. డజంట్ మీన్ నేను చెప్తుందంతా అబద్ధం అనేది కాదు. నేను పోరాడుతున్నాను బయటకొచ్చి అంటేనే నేను నిజమనే పోరాడుతున్నాను.
హ్మ్.
అది ఎవరు కూడా ఆహ్, గ్రహించట్లేదు.
హ్మ్.
ఆహ్, నన్ను ఇప్పటికి కూడా తిట్టుకుంటూనే ఇది చేస్తున్నారు. నేను ఇది కూడా నిరూపించుకోగలను.
హ్మ్.
నా పుస్తెల తాడు నాకు కావాలి. నా రాజు నాకు కావాలి. మీరు చూసే ఉంటారు ముంబైలో అది కూడా అమ్మాయి ఎలా కంట్రోల్ చేస్తుందో. రాజు ఒక టైంలో వచ్చేస్తాను అని లెగిసి నుంచున్న మనిషిని కూడా అమ్మాయి ఆపేసి కంట్రోల్ అంతా చేసిందండి.
ఓకే. ఆ రోజు మరి మొన్న మనం ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇంకా రాజ్ ఆహ్, రాజ్ తరుణ్ వద్దు అని చెప్పేసి అన్నారు గదండీ! మళ్ళీ ఇప్పుడు రాజ్
అవునండి. ఇప్పుడు shekar basha లాంటి ఒక వ్యక్తి అన్ అన్ అంత బ్యాడ్ చేసి నన్ను ఆహ్, సొసైటీలో ఇప్పుడు ఎలా నిరూపించడానికి ట్రై చేసాడో మీ అందరికీ తెలుసు.
హ్మ్.
ఇలాంటి ఒక వ్యక్తిని ఎంకరేజ్ చేస్తున్న రాజు పైన నాకు ఎలా ఉంటదండి?
హ్మ్. హ్మ్.
కోపం ఇప్పుడు నాకు రాదా అండి?
ఓకే.
కోపంలో నేను కోపంలో నేను నేను అ- అనుకున్నాను. కానీ నేను ఉండలేకపోతున్నానండి. ఇప్పుడు రాజ్ తరుణ్ మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటే అయిపోవచ్చేమో. కానీ నాకు కూడా ఒక క్లోజర్ అన్నది ఇచ్చి, నేను మనిషినే, అతను నమ్మి వచ్చిన మనిషిని, పదకొండు సంవత్సరాలు ఉన్నాను.
హ్మ్.
పదేళ్ళు మేము కలిసి వినాయక చవితి చేసుకున్నాం. ప్రతి సంవత్సరం పీటల మీద కూర్చునే వాళ్ళం.
హ్మ్.
ఈ సంవత్సరం వినాయక చవితికి లేడు అతను, ఉండలేకపోతున్నాను.
హ్మ్.
అక్కడ ఉన్నాడని తెలిసింది నాకు. మా తమ్ముడికి ఫోన్ చే-, మా తమ్ముడికి చెప్పాడండి. మా తమ్ముడికి అతను ఫోన్ చేసి చెప్పాడు నేను ముంబైలో ఉన్నాను అని.
హ్మ్.
ఇంకా నేను అది ఆహ్, అతనితో మాట్లాడడానికే వెళ్ళాను. ఎళ్ళాక ఎలాగైనా నాకు నాకు తెలుసండి వీళ్ళు తప్పుడు కేసు పెడతారు. ఆహ్, అటెంప్ట్ మర్డర్ ఇదంతా కూడా అని అని మాట్లాడుతున్నారు. నాకు అది కావాలంటే ఎవిడెన్సే కావాలి అని నేను ఆహ్, వీడియోస్ కూడా తీశానండి. ఆహ్, నేను వెళ్ళినప్పటి నుంచి వచ్చినంత వరకు కూడా నేను నేను ప్రతిదీ తీశాను. నేను అమ్మాయిని తిట్టాను, తిట్టలేదు అని అనను. నా మనిషిని తీసుకున్నప్పుడు నాకు ఆ రైట్ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆహ్, నా మనిషిని ఆమె తీసుకొని ఆమె వినాయక చవితి పూజ చేసుకునేది ఏంటి అన్నది నాకు అర్థం కాదు. మరి వాళ్ళు మరి ఏంటి పెళ్లి చేసుకున్నారా?
హ్మ్.
మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నామండి. అది నేను కోర్టులో ప్రూవ్ చేసుకుంటాను. మేము కోర్టుకి ఇచ్చాము నా మా పెళ్లి ఫోటోలు ఇది కూడా మేము తీసుకున్న సెల్ఫీలు కూడా.
హ్మ్. ఫోటోస్ ఏమి లేవన్నారు గదండీ పెళ్ళివి?
అదే అండి పెళ్లి ఆహ్, ఇలా మేము తాళి కడుతుంటే ఇంకొక పర్సన్ తీస్తున్న ఫోటోలు లేవు. తాళి కట్టిన తర్వాత మేము ది- దిగిన సెల్ఫీ సెల్ఫీస్ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా నేను ఇచ్చాను.
హ్మ్.
యాహ్!
ఇప్పుడు దీని పైన రాజ్ తరుణ్ గారు ఏమంటున్నారు?
ఖచ్చితంగా కోర్టులో కూడా రాజ్ తరుణ్ నన్ను చూసిన తర్వాత మీరు చూసారు వీడియోస్, మీకు మీకే అన్- అనిపించాలండి అక్కడ ఎక్కడ కూడా అతను అగ్రెసివ్ లేడు.
హ్మ్. హ్మ్.
నన్ను చూసిన తర్వాత ఇప్పుడు ఎవరికి ఉండే కనెక్షన్ కూడా వాళ్ళకు ఉంటది కదండి.
అవును.
మా మా ప్రేమ మా కనెక్షన్ అది మాకుంది. అది అలా చూసాక నన్ను అలాగే ఉన్నాడు, పద వెళ్ళిపోదామని అని అన్నాను.
హ్మ్.
లెగిచి కూడా ఆ, పద వెళ్దామని లెగిసిన మనిషిని కూడా అమ్మాయి ఆపేసింది. అండ్ అమ్మాయి దగ్గర రాజ్ తరుణ్వి అమ్మాయివి న్యూడ్ పిక్స్ ఉన్నాయంట అండి.
హ్మ్.
ఆ పిక్స్ బయటికి ఇచ్చేస్తానని బెదిరిస్తుందంట
హుహు. మాల్వి మల్హోత్రా రాజ్ తరుణ్‌ని బెదిరిస్తుందా ఇప్పుడు?
బెదిరిస్తుందంట.
ఓకే.
అండ్ ఇప్పుడు అమ్మాయి కోసం స్టాండ్ తీసుకోకపోతే అమ్మాయి అనుకున్నది చేస్తదండి.
ఇప్పుడు రాజ్ తరుణ్ మీతో ఉండడానికి ఒప్పుకున్నారా మరి?
అందుకని వై- ఉండడానికి ఒప్పుకున్నాడంటే ఇప్పుడు ఈ సెకండ్ నా కోపం ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, ఇంత డ్యామేజ్ ఇది. కాకపోతే వస్తానని అయితే ఒప్పుకున్నాడు వెనక్కి వస్తానని పద వెళ్దామని అతని నోటితో అతను లేచిన మనిషిని ఆపేసింది.
హ్మ్. హ్మ్. హుహు.
ఆపేసి మొత్తం కళ్ళతోనే బెదిరించేసి చూపించేస్తుంది. లోపలికి వెళ్ళమంటే వెళ్ళిపోతున్నాడు. మరి ఇప్పుడు సంవత్సరం నుండి సంవత్సరం నుంచి మాట్లాడుకుని ఇంత చేస్తున్న ఆమెకి మరి ఇంత కంట్రోల్ ఇది చేస్తుంది. మరి నాకు ఉండదా? నేను చేస్తే తప్పు అయిపోయిందా? మళ్ళీ చేస్తే కరెక్టా అండి?
హ్మ్. హ్మ్.
నా బాధ ఎవరికి అర్థం కావట్లేదు.
అవును.
నేను ఒక ఆడదాన్ని, ఇప్పుడు ఆడ చూసే ప్రతి ఆడదానికి అర్థమవుతది ఇది.
హ్మ్. హ్మ్.
ఆ పదకొండు సంవత్సరాలు ఎవరండి లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉంటారు? మేము పెళ్లి చేసుకున్నాం, లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, రిజిస్టర్ చేసుకోలేదు.
అవును.
ఇలాంటి ఒక రోజు వస్తుందని నాకు తెలియదండి. తెలుసుంటే నేను డెఫినెట్ గా స్మార్ట్ మూవ్ వేసేదాన్ని. నేను అంత నమ్మాను రాజ్ తరుణ్ని కూడా.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు మీ మధ్య ఇంత వాగ్వాదం జరగడానికి రీజన్ ఆహ్, ఇప్పుడు shekar basha అని అంటున్నారా మీరు?
అదొక్కటే నేను చెప్పగలను. shekar basha నన్ను బ్యాడ్ అయితే చేశాడండి.
హ్మ్. హ్మ్.
మా ఇద్దరికి ఇంత గొడవలు రావడానికి, ఇంత డిస్టర్బెన్స్ రావడానికి కారణం అయితే మాల్వి మల్హోత్రా అండి.
ఇప్పుడు తను బిగ్ బాస్‌కెళ్ళాడు గదా!
అవును వెళ్ళాడు.
సో, ఇప్పుడు దాని ప్రమేయం ఏమైనా ఉంది అని అంటున్నారా మీరు? అన్
బిగ్ బాస్ కి అతను వెళ్ళడానికి మా ఇష్యూని యూజ్ చేసుకున్నాడు అండి. అతను మా ఆర్మీని క్రియేట్ చేసుకున్నాడు.
హ్మ్.
సోషల్ యాక్టివిస్ట్ అని ఏదైతే వచ్చి అతను క్రియేట్ చేశాడో అదంతా అబద్ధం అండి.
అబద్ధం. ఓన్లీ బిగ్ బాస్‌కి పోవడం కోసమేనా?
ఓన్లీ బిగ్ బాస్ కోసం మాత్రమే వెళ్ళాడు. ఆ ఆ ప్లేస్ లో రాజ్ తరుణ్ కాకుండా ఇంకెవరైనా నార్మల్ పర్సన్ ఉంటే డెఫినెట్ గా అది తీసుకునేవాడు కాదు.
హ్మ్.
రాజ్ తరుణ్ ఉన్నాడు. అండ్ అతని జీవితంలో పర్సనల్ గా జరిగిన ఒక ఆ, వేరే అమ్మాయి ఇష్యూ వల్ల ప్రతి అమ్మాయి అలాగే చేస్తదంటే రోడ్డు మీదకి వెళ్తే ఒక యాక్సిడెంట్ అయింది కదా అని అందరికి అయిపోతుంది ఏంటండి?
హ్మ్. హ్మ్.
అందరు అమ్మాయిలు చెప్పిన కేసు తప్పైపోతుందా? మరి ఇప్పుడు చార్జ్ షీట్ నాకు పాజిటివ్ గా వచ్చిందండి అంటే నేను చెప్పిన వాస్తవాలు ఉన్నాయనే కదా. అవి ఏంటి అని కూడా అతను తెలుసుకోకుండా అతను వన్ సైడెడ్ గానే ఉండి సోషల్ యాక్టివిస్ట్ అంటే అసలేం జరిగింది అని తెలుసుకోనైనా మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అతను కేవలం రాజ్ తరుణ్ ఇష్యూ తీసుకొని వచ్చి ఆ ఏదైతే స్టేజ్ మీద వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ చూసారో, హగ్గులు చేసుకొని thanks చెప్పుకున్నారో, కేవలం దానికోసం మాత్రమే shekar basha చేశాడు. అండ్ రాజ్ తరుణ్ కూడా ఆ, ఆ, అది- దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని సైలెంట్ గా ఉన్నాడు, గేమ్ షో ఎంజాయ్ చేశాడు అంతే.
హుహు.
కానీ ఇష్యూ నేను వదలనండి. నా రాజు నన్ను మోసం చేసి వద- వెళ్ళిపోతాను, ఇలా ఇలా చేస్తానంటే నేను వదలను. నా పుస్తల తాడు నాకు కావాలి, నా రాజు నాకు కావాలి.
హ్మ్. హ్మ్.
నా పుస్తల తాడు ఎలా తీసుకొని వెళ్ళిపోతాడు నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్. మరి పుస్తెల తాడన్నప్పుడు మెడలో ఉండాలి గదండీ! మరి మీ మెడలో లేదు గదా!
ప్రిజన్ కి వెళ్ళేటప్పుడు ప్రిజన్ కి వెళ్ళేటప్పుడు ఏ గోల్డ్ ఉంచరండి, ఆర్నమెంట్స్ అన్ని తీసి ఇచ్చేస్తారు.
హ్మ్.
మేము తీసి ఇచ్చేసాము. ఆ, తమ్ముడి దగ్గరే ఉండింది. మా తమ్ముడు రాజుకి హ్యాండ్ ఓవర్ చేస్తే రాజు బీరువాలో పెట్టి ఆ తాళం చేలు తీసుకొని రాజు దగ్గరే పెట్టుకున్నాడు. అది ఎప్పుడు తన తన దగ్గరే ఉంటుంది ఆ కీస్ ఎప్పుడు.
హ్మ్.
ఉమ్, ఆ కాంబినేషన్ పాస్వర్డ్ ఎవరికి తెలియదు నా ఈ ప్రపంచంలో, నాకు రాజుకి తప్ప.
ఓకే.
యా,
సో, ఇప్పుడు 'బిగ్ బాస్' పోవడం కోసమే ఇదంతా చేసాడని అంటున్నారా అయితే?
అంతే అండి. అండ్ మాల్వి మాల్వితో ఉండడం కోసం, మాల్వి కూడా నన్ను ఆ, వదిలించడానికి కోసమే ఇదంతా చేసింది.
హ్మ్.
లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ లోనే చెప్పిందండి మాల్వి మల్హోత్రా, రాజు నా దగ్గర నుంచి దూరం చేస్తానని, రాజుని నా ఆ, నన్ను నన్ను జైలుకి పంపిస్తానని, యోగేష్ నే పంపించిందని నిన్నెంత అని ఇవన్నీ చెప్పాయి చెప్పిందండి.
హుహు.
ఇవన్నీ జరిగాయి. రాజ్ తరుణ్ కూడా అలాగే చేసింది ఆ అమ్మాయి. ఇప్పటికీ కూడా రాజ్ తరుణ్ అక్కడే ఉన్నాడు. నా రాజు వెనక్కి రావాలి, తన లైఫ్ అంతా నార్మల్ అవ్వాలి.
పబ్లిక్ చాలా మంది shekar basha గోల్డ్ వేసుకుంటూ గెలిపించే రావాలని, గెలిస్తే ఏమంటారో అని ఒక బాధ తిడుతున్నారు.
ఇంతకు ముందు ఎలా అయితే తన లైఫ్, తన సినిమా, తన కెరియర్ సాగిందో అలాగే సాగాలి. అది కాకుండా ఇంకొక అమ్మాయి వచ్చి డైవర్ట్ చేయడానికి, ఇదంతా చేసి చేయడానికి అంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే ఇక్కడ మేము ఒక ప్రపంచం బిల్డ్ చేసుకున్నాం, ఆ ప్రపంచంలో నేను ఉన్నాను.
ఓకే.
నాకు అన్యాయం చేసి చేస్తారంటే మాత్రం నేను ఉండను, నేను బతకలేనండి.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు హ్మ్.
అక్కడి వరకు నేను పోరాడుతూనే ఉంటాను.
హ్మ్. మరిప్పుడు shekar basha అక్కడికెళ్ళిన తర్వాత చాలా మంది తనకు పాజిటివ్‌గా మంచిగా ఆడుతున్నాడు గేమ్ గెలిచేలా ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు గదా! ఒకవేళ తను గెలిస్తే మీరేమనుకుంటున్నారు?
ఉమ్.
అసలు ఏం జెప్పాలనుకుంటున్నారు? ఒకవేళ తను గెలిస్తే?
తను ఖచ్చితంగా గెలవడండి. గెలిచే పర్సనాలిటీ కాదు అతనిది, గెలిచే క్యారెక్టర్ కాదండి అతనిది.
హ్మ్.
డెఫినెట్ గా అంత ఈజీగా ఒక ఒక బిగ్ బాస్ అనే ఒక కప్ ఒక మనిషికి వచ్చే అంత క్యారెక్టర్ ఉన్న పర్సన్ అయితే కాదు. అలా ఉంటే అతను ఇ- ఇ- ఇలా ఒక ఆ, ఒక అమ్మాయికి అన్యాయంగా అయితే మాట్లాడండి. అతనికి ఒక కూతురు ఉంది, మరి అతనికి ఒక భార్య ఉంది, ఇంట్లో ఒక అమ్మ ఉంది అ- అతనికి.
హ్మ్.
ఏంటి అని తెలుసుకోకుండా గుడ్డిగా వెళ్ళిపోయిన మనిషిని మనం ఏమంటాం? అతను గెలవాలని ఎలా కోరుకుంటాం?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు lavanya జరిగిన పరిస్థితి ప్రతి ఇంట్లో జరిగితే అలాగే తిట్టుకుంటారా వాళ్ళ అమ్మాయిని?
ఓకే. మరిప్పుడు క కళ్యాణ్ దిలీప్ సుంకర గారు గూడా కనిపించట్లేరు.
యా, కళ్యాణ్ కళ్యాణ్ సార్ ఎక్కడికి పోలేదండి.
అంటే మీడియా ముందుకు గూడా హ్మ్.
ఆయన ఆయన వర్క్స్ చేసుకుంటున్నారు, ఆయన ఆఫీస్ లో ఉంటారు, ఆయన కోర్టుకి వెళ్తారు, ఆయన పని ఆయన చేసుకుంటారు. మా- మా- మా కేసు వచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా చేస్తారండి. అంతేగాని మీడియా ట్రయల్ లో అతను వచ్చ- ఆయన వచ్చి చేయడానికి ఆ, shekar basha లాగా బిగ్ బాస్ కి వెళ్ళడానికో ఇదో అదైతే అనుకుంటారు కదండి.
హ్మ్. హ్మ్. అంటే అప్పుడు మీరిక్కడే ఉన్నారు గదా!
యా.
ఆహ్, దాదాపు త్రీ ఫోర్ డేస్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకి మీరు మీడియాతో మాట్లాడుతూ ఇక్కడ మీడియా ముందు కనిపించి సడెన్‌గా కనిపించకపోయేసరికి అందరికి ఓ డౌట్ వస్తుంది కదా!
అవును అవును అవును.
అందుకోసమని అడిగాను.
అంటే ఇప్పుడు నెగటివిటీ నన్ను తిడుతున్నారండి, నా వల్ల ఆయన్ని కూడా తిడుతున్నారు.
హ్మ్.
నాకు ఎవరు పాజిటివ్ గా ఒకటి రాస్తే వాళ్ళందరికీ కూడా తిట్లు పడుతున్నాయి. అసలు నిజమేంటో తెలుసుకోనన్నా తిడితే అయిపోతుంది కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
కొన్ని ఎవరికన్నా అర్థం కాలేదా నా కథ నేను వివరిస్తాను, అవకాశం అన్నా ఇవ్వండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అవకాశం కూడా ఇవ్వకుండా డైరెక్ట్ గా తిట్టేస్తున్నారు. ఇప్పుడు రాజ్ తరుణ్కి ఫ్యాన్ బేస్ ఉందండి, హీరో అయినంత మాత్రాన తప్పు చేస్తే తప్పు ఒప్పు అయిపోతది అని అంటే ఎంతవరకు కరెక్ట్?
హ్మ్.
నేను పోరాడతాను, నేను ఎక్కడ నేను ఏ దాంట్లో ఎక్కడికి తప్పించుకోను, ఇక్కడే ఉంటాను, నా రాజుని కూడా నేను దక్కించుకుంటాను, దక్కించి మా జీవితం కూడా నార్మల్ గా యథావిధిగా ఉన్నట్టుగానే మేము జీవనం సాగిస్తాము.
ఓకే. ఓకే.
మాల్వి మల్హోత్రా ఇప్పటికైనా సరే వదిలేస్తే ఆ మనిషిని బాగుంటుందండి. ఎక్కడి వరకు తెగదాకా లాగి ప్రాణాలు పోగొట్టేదాకా లాగేలాగా చేస్తుంది.
ఓకే.
నేను నేను ఇప్పుడు మా అసోసియేషన్కి వెళ్ళి కూడా నేను అదే వినిపించుకుంటాను, అదే అదే కోరుకుంటాను. నా మనిషిని నాకు దూరం చేశారు. మా కళ ఇది, మా చిన్నప్పటి నుంచి మేము మేము పెంచుకున్న కళలండి ఇవి.
హ్మ్. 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 సో, ఈరోజు మీ మీద హ్మ్.
అతను ఒక్కడిదే కాదు, నా సాక్రిఫైస్ కూడా ఉంది ఇందులో. నా జీవితం సాక్రిఫైస్ చేశాను, రాజ్ రాజ్ ఆనందం చూసుకుంటూ పెరిగాను నేను.
ఓకే.
యా
సో, ఈరోజు మీ మీద చాలా మంది నెగెటివ్‌గా మాట్లాడుతున్నారు అని అన్నారు గదండీ!
అవును అవును అవును
సో, వాళ్ళెందుకు మాట్లాడుతున్నారు అంటే ఆల్రెడీ మేబీ మస్తాన్ సాయితో ఉన్న కొన్ని ఫోటోస్, వీడియోస్ ఇట్లాంటివి బయటికి రావడం వల్ల అవన్నీ చూసిన జనాలకి తను జెన్యూన్‌గా లేదేమో అన్న ఒక ఇంటెన్షన్‌తోనే మీకు మొత్తం అగైనెస్ట్ అయిపోయారు గదా!
అవును
ఫస్ట్ మీకందరూ పాజిటివ్‌గానే ఉండే స్టార్టింగ్‌లో.
అవును అవును
ఎప్పుడైతే ఈ ప్రూఫ్స్ ఈ ప్రూఫ్స్ అన్ని బయటకొచ్చాయో అప్పటి నుంచే నెగెటివ్ కామెంట్స్ స్టార్ట్ అయ్యాయి మీకు.
అవును. నేను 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 ఒకటి చెప్తానండి.
సో, అది గదా మెయిన్ రీజన్. హ్మ్.
మస్తాన్ సాయి కేసు పెట్టిన నేను ఎప్పుడు మీడియాకు కూడా రా వచ్చి చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
ఆ కేసు దానిపైన ఆ కేసు వెనక్కి తీసుకోవాలన్న దగ్గర ఆ నాలుగైదు పద్ధతులు జరుగుతుంటాయి. ఒకటి బెదిరింపు జరుగుతుంది, ఒకటి కాంప్రమైజ్ జరుగుతుంది, ఒకటి ఒక తప్పుడుది తప్పుడు కేసు పెట్టింది అన్న కోణంలో ట్రై చేస్తున్న క్రియేషన్స్ లో ఫ్యాబ్రికేటెడ్ రికార్డింగ్స్ కొన్ని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఓకే, నాకు చింటూకి మస్తాన్కి జరుగుతున్న గొడవల్లో మస్తాన్ని ఉడికించడానికి ఒక మాట్లాడిన రికార్డింగ్ అది ఏ డేట్ ఉంటది, ఏ డేట్ నా మేము చేయాల్సి వచ్చింది, ఆ డేట్ కి ముందు ఏం గొడవ పడితే మేము ఒక రికార్డింగ్ మాట్లాడాల్సి వచ్చింది అన్నది కూడా ప్రతిదీ ప్రూవ్ చేసుకుంటాను. And Mastan కేసులో మాట్లాడిన రికార్డింగ్స్ వి, చింటూతో మాట్లాడిన రికార్డింగ్స్ వి ఈ ఈ రాజ్ తరుణ్ దానిలోకి సంబంధం లేదండి.
okay. ఓకే.
అదంతా నాదొక డిఫరెంట్ ఫైట్ the, దానివి తీసుకొచ్చి దీన్ని లింకప్ చేయడానికి మాత్రమే చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మస్తాన్ సాయి పరిచయం అవ్వడానికి ముందే Raj Tarun Malvi Malhotra relationship start అయిందండి.
ఓకే. ఓకే.
మాల్వి మల్హోత్రా వచ్చిన తర్వాతే ఆవిడ నాలుగేళ్ల క్రితం, నాలుగున్నరేళ్ల క్రితం ఒకడి మీద కేసు పెట్టింది యోగేష్ అనే అతని పైన. ఆవిడకున్నాయండి కేసులు, ఆవిడకు అలవాట్లు ఉన్నాయి. మస్తాన్ సాయి కేసు ఫస్ట్ కేసు నాకు, అది కూడా మాల్వి మల్హోత్రా మా లైఫ్ లోకి వచ్చిన తర్వాత ఇన్ఫ్లుయెన్స్ పెట్టిన తర్వాతే మాకంతా ఇష్యూస్ అన్ని అయ్యాయి. రాజ్ తరుణ్ కూడా వదిలించుకోవాలన్న ప్లాన్ కూడా అంతా మాల్వి మల్హోత్రా వచ్చిన తర్వాతేనండి.
హ్మ్. ఓకే. ఫోర్ ఇయర్స్ రిలేషన్‌షిపా అండి వాళ్ళది? ఇప్పుడు మాల్వి మల్హోత్రాతో.
Four years four years back Yogesh అనే అతని పైన కేసు పెట్టిందండి.
ఆహా! ఓకే.
యా సో నేర చరిత్ర, పోలీస్ స్టేషన్స్, సెక్షన్స్ అన్నవి ఆవిడకి బాగా అలవాటు అనుకుంటా అండి.
హుహు. ఓకే అండి. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు నేను థర్టీ టూ ఇయర్స్ లో నేను ఎన్ని కేసులు పెట్టుకోవాలి?
హ్మ్.
ఎందుకు మస్తాన్ సాయి కేసే ఫస్ట్ కేసు? బ్లాక్ మెయిల్ చేస్తే ఎంతమంది పైన చేయాలి?
ఓకే.
మనీ మనీ కోసం చేస్తే ఎంతమంది పైన చేయాలి?
హ్మ్.
ఎందుకు లేదు నా ముప్పై మూడు సంవత్సరాల్లో కేసు?
ఓకే.
ఈ రోజు నన్ను అదంతా తప్పు అంటున్నారండి. నార్సింగి పోలీసుల మీద పడుతున్నారు. నేను ఉంటున్న జ్యూరిడిక్షన్, నేను ఉంటున్న పోలీస్ స్టేషన్ నార్సింగి పరిధిలోకి వస్తది కాబట్టి నేను ఏదైనా నార్సింగికి వెళ్తాను.
హ్మ్.
కానీ నేను రాయదుర్గంకో లేకపోతే షేక్పేట్కో వెళ్ళాలను.
హ్మ్. హ్మ్.
ఎవరి ఇంటి పరిసరాల్లో ఉన్న పోలీస్ స్టేషన్ వాళ్ళు వెళ్తారు అక్కడికి.
ఓకే.
అంతేగాని ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళతో లింకప్లు పెట్టి, ఎవరితో మాట్లాడుతుంటే వాళ్ళతో లింకప్లు పెట్టి చేయడం కరెక్ట్ కాదు. ఏదైనా నేను నిరూపించుకుంటాను, దానికి దానికి కొంచెం టైం ఇవ్వండి అని ఒకటే నేను కోరుకుంటానండి.
ఓకే అండి. సో చూసారు కదండి, ప్రస్తుతం సిచ్యువేషన్ అయితే ఇది. తను కావాలని ట్రాప్ చేసింది, తను తన గ్రిప్లో పెట్టుకుంది అని చెప్పేసి తను మాట్లాడుతూ వస్తుంది. రాజ్ తరుణ్ గారు కూడా నేను మళ్ళీ నీతో ఉంటాను అని చెప్పేసి ఒప్పుకున్నారు అని మాట్లాడుతూ వస్తుంది. సో చూస్తున్న మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్ చేయండి.